డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇంకా ప్లాట్లు అని చెప్పేసి బీఆర్ఎస్ ప్రభుత్వం అన్నది.
అవును. డబుల్ బెడ్రూమ్లు నాకు తెలిసి వచ్చి ఉంటే ఒకటి అప్పటి మాజీ ఎమ్మెల్యేకి, అప్పటి మాజీ ఎంపీ కవితకి.
Welcome to Edisangathi. నేను మీ కొత్తకొండ శక్తి ప్రసాద్. ఈరోజు మన ముఖ్య అతిథిగా గడువు రోహిత్ గారు వచ్చారు. గడువు రోహిత్ గారు నిజామాబాద్ పట్టణంలోని ముప్పై ఎనిమిదవ డివిజన్ కార్పొరేటరు. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఇప్పుడు మీరు కార్పొరేటర్గా ఎన్నుకున్న సమయంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే, అప్పుడు మీకు అనేక ప్రలోభాలు కూడా పెట్టారు. మీరు పార్టీ మారితే మీకు డిప్యూటీ మేయర్ అవకాశం ఉండే అని. మరి మీరు అప్పుడు పార్టీ మారకుండా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు.
ముందుగా Edisangathi Media వీక్షకులకి, నిజామాబాద్ ప్రజలకి, అందులో ముఖ్యంగా ముప్పై ఎనిమిదవ డివిజన్కి సంబంధించినటువంటి నా సోదర సోదరిమణులకు అందరికీ రెండు చేతులు జోడించి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అది ఇప్పుడు అన్నగారు అడిగినట్టు ఆ రోజు నేను కార్పొరేటర్ గెలిచినప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే, అప్పటి టీఆర్ఎస్ ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం. వారు నేను గెలిచిన వెంటనే నాకు ఎన్నో ప్రలోభాలకు గురి చేసిర్రు. కొంత అమౌంట్ నేను బయటకు చెప్పలేను, కానీ దాదాపు కొన్ని లక్షల రూపాయలు, అంటే నాలాంటి పిల్లవాడికి అది చాలా పెద్ద అమౌంట్. అంత పెద్ద అమౌంట్ ఇచ్చి మా పార్టీలోకి జాయిన్గా ఆ రోజు అప్పట్లో ప్రముఖంగా ఉన్నటువంటి ఒక మంత్రి నాకు ఫోన్లో మాట్లాడుతూ వారు నాకు ఇచ్చినటువంటి ఆఫర్, వారు చెప్పినటువంటి మాట, రోహిత్ నువ్వు పార్టీకి లాయల్గా ఉండాలా, మీ నాన్నగారు కాంగ్రెస్ పార్టీలు ఉన్నారని చెప్పేసి నువ్వు ఆలోచన చేస్తున్నావేమో, అంత అవసరం లేదు. ధర్మపురి శ్రీనివాస్ గారు ఒక పార్టీలు ఉన్నారు, ధర్మపురి అరవింద్ గారు ఒక పార్టీలు ఉన్నారు. వారు వేర్వేరు పార్టీలలో ఉన్నప్పుడు వారి అభివృద్ధి ఎట్లున్నది, వారి డెవలప్మెంట్ ఎట్లున్నదో చూడు, నువ్వు కూడా టీఆర్ఎస్ లోకి రా, నీకు బ్రహ్మాండంగా మేము ఫైనాన్షియల్ హెల్ప్ చేస్తామన్నా కానీ కూడా నేను నమ్ముకున్న ఈ మువ్వన్నెల జెండాని, ఈ కండువాని విడవదలుచుకోలేదు. నా ఊపిరి ఉన్నంత వరకు నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉంటా, కాంగ్రెస్ పార్టీలో ఉంటూనే నేను ప్రజలకు అభివృద్ధి చేస్తా అన్నట్టు వారికి చెప్పడం జరిగింది. ఆ మాట కట్టుబడి ఇప్పటి కూడా మేము కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాం.
అయితే రోహిత్ గారు, మీరు కాంగ్రెస్ పార్టీలో ఉంటూ బీఆర్ఎస్ని వ్యతిరేకించి మరి ముప్పై ఏడు డివిజన్ ఎంతవరకు అభివృద్ధి చేశారు, ఎన్ని కోట్ల రూపాయలు ఫండ్స్ తేగలిగారు?
అయితే అన్నగారు చెప్పినట్టు మాకు ఆ రోజు చాలా అంటే చాలా మేము ఎదుర్కొన్నాము, ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాం, అందరికీ తెలిసిందే. అప్పటి నుంచి దాదాపు నాకు గుర్తున్నంత మట్టుకి పదమూడు కేసులు నా పైన వాళ్ళు పెట్టారు. ఇప్పుడు నా పైన రౌడీ షీట్ ఓపెన్ చేయడం జరిగింది, నన్ను జైలుకు పంపించిండ్రు. కానీ ఇవన్నీ తట్టుకొని నేను ఇప్పటి వరకు ఆన్ రికార్డ్ కంప్లీట్ అయిన వర్క్స్ ముప్పై ఎనిమిదవ డివిజన్లో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పటి మూడు పాయింట్ ఎనిమిది కోట్లు ప్రతి ఒక్క సంఘాలకి నేను డబ్బులు తీసుకురావడం జరిగింది, అభివృద్ధి చేయడం జరిగింది.
అయితే ఇప్పుడు సంవత్సర కాలమైంది కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి, ఈ సంవత్సర కాలంలో ఇంకెంత నిధులు తీసుకొచ్చారు?
శ్రీ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారు, సుదర్శన్ రెడ్డి గారి ఆశీర్వాదాలతో మనం ఇంకొక ట్వంటీ ల్యాక్స్ రూపీస్ కూడా మొన్న ఎస్టిమేట్లు ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చి సంవత్సరం తిరగకన్నా ముందే దాదాపు అరవై లక్షల రూపాయల బడ్జెట్ నేను ముప్పై ఎనిమిదో డివిజన్ కేటాయించుకోగలిగిన.
ఎంతమందికి గత ప్రభుత్వంలో సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించారు, ఈ సంవత్సర కాలంలో ఎంతమందికి ఇప్పించారు?
ఐదేళ్ల ప్రభుత్వం ఉన్నప్పుడు నేను సీఎం రిలీఫ్ ఫండ్కి నేను రెఫర్ చేసింది, వాళ్ళు యాక్సెప్ట్ చేసింది రెండు మాత్రమే.
నేను ఆ రోజు ఎంతో బతిమలాడడం జరిగింది, సార్ సీఎం రిలీఫ్ ఫండ్ పార్టీలకు అతీతంగా నా ముఖం చూడకుండా మీరు గరీబ్ పేద ప్రజలను ముఖాలు చూసి వాళ్ళకి ఇయ్యరు అని చెప్పేసి మనం చెప్పడం జరిగింది. కారు మరి వారు చెప్పిన మనం ఏ మాటలు చెప్పినా వారు పెడజోననే పెట్టినరు, ఫైలు తీసుకున్నారు, ఇది రోహిత్ ఫైలా పక్కకు పెట్టుర్రి అన్నటువంటి పరిస్థితి. తర్వాత నేనే నా ప్రజలకు చెప్పిన, నా పేరు చెప్పకుండ్రి, నా పేరు చెప్తే టీఆర్ఎస్ ప్రభుత్వంలో మీ పనులు కావు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత సీఎం రిలీఫ్ ఫండ్ కింద తొమ్మిది మందికి మేము సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించడం జరిగింది. అది కూడా మా గౌరవనీయులు షబ్బీర్ అలీ గారు ఇక్కడ ఇన్ఛార్జ్, వారి ఆఫీస్లో వారి పిఆర్ఓ గారిని పెట్టి మేము వాటి ఫోన్ చేసి చెప్తేనే వారు వెంబడే సీఎం రిలీఫ్ ఫండ్కి సంబంధించినటువంటి ఫైలు వారే నింపుతున్నారు, వారే తీసుకొని పెట్టి మాకు రిలీఫ్ ఫండ్లు ఇప్పించడం జరిగింది.
ఇప్పించారు మరి
నేను టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నిర్మోహమాటంగా నిస్సిగ్గుగా చెప్తున్నా, నేను ఒక్కరికే ఇప్పించగలిగిన కళ్యాణ లక్ష్మి కళ్యాణ లక్ష్మి పథకం.
ఏంటి కళ్యాణ లక్ష్మి? ఓకే,
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎటువంటి సిఫారసులు చేయాల్సిన అవసరం లేదు. మీరు ఏ పార్టీ వారైనా సరే మీరు లబ్ధిదారులైతే మీ హక్కుగా మీకు ఆ కళ్యాణ లక్ష్మి పథకాలు దానికి సంబంధించిన చెక్కులు ఇవ్వడం జరుగుతుంది.
మొన్న నాలుగు రోజుల క్రితం కళ్యాణ లక్ష్మి ప్రభుత్వం పంచింది. అందులో మీరు సిఫారు చేసిన అందులో ఎంతమంది ఉన్నారు?
నేను అదే చెప్తున్నా మీకు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత సిఫారసులకి తావు లేదు, సిఫారసులు చేయాల్సిన అవసరం లేదు. అది ఎవరైనా కానీ ఏ పార్టీ వారైనా కానీ మీరు లబ్ధిదారులు, మీరు దానికి అర్హులైతే మీరు డైరెక్ట్ గా వెళ్ళగలుగుతారు, డైరెక్ట్ గా మీరు ఇవ్వగలుగుతారు. ఇక్కడ మనకు ఉన్నది ఎమ్మెల్యే బీజేపీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే. ఆయన దాంట్లో ఏమో నేను ఇప్పిస్తున్నా అన్నట్టు ఏదో షోపుటప్ చేసుకుంటా, ఏదో మీటింగులు పెట్టుకుంటా, ఆయన ఏదో నేను ఒక బ్రహ్మాండమైన డ్రామా క్రియేట్ చేస్తున్నారు. కానీ ఆయన చేసింది లేదు, ఆయన తీసుకొచ్చింది ఏం లేదు. ఏమున్నా కానీ కూడా ప్రభుత్వం విధానాల ప్రకారంగా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వితౌట్ సిఫారసు వాళ్ళకు వస్తుంది.
అయితే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇంకా ప్లాట్లు అని చెప్పేసి బీఆర్ఎస్ ప్రభుత్వం అన్నది.
అవును, డబుల్ బెడ్రూమ్లు నాకు తెలిసి వచ్చి ఉంటే ఒకటి అప్పటి మాజీ ఎమ్మెల్యేకి, అప్పటి మాజీ ఎంపీ కవితకి, వారికి సంబంధించిన చుట్టాలకి డబుల్ బెడ్రూమ్ల పేరు మీద వాళ్ళు తీసుకున్నటువంటి దొంగ డబ్బులను నేను ఇండైరెక్ట్ గా చెప్పదలుచుకున్నా మీకు. అది కాంట్రాక్ట్లు తీసుకొని చేసి వారు ఎంత బ్రహ్మాండంగా డెవలప్ అయినరో, వాళ్ళు ఎటువంటి రాజభోగాలు అనుభవించారో. కవిత అక్కనైతే ఒక మీటింగ్ లో సారీ ఇంటర్వ్యూలో చెప్పింది ఆమె, ఇరవై లక్షల వాచ్ చేసుకున్నదట ఆమె మా తల్లి.
ఇప్పుడు ఏమంటారు మరి రాబోయే కార్పొరేషన్ ఎలక్షన్లో మేయర్ ఎవరు అంటారు, డిప్యూటీ మేయర్ ఎవరు అంటారు?
మే
గతంలో పార్టీ మారితే మీరు ఖచ్చితంగా డిప్యూటీ మేయర్.
అవును అవును
ఇప్పుడు మళ్ళీ కార్పొ కాంగ్రెస్ పార్టీ వచ్చింది, కార్పొరేషన్ ఎలక్షన్స్ రాబోతున్నాయి మూడు నాలుగు నెలల్లో.
అవును అవును
మరి ఇప్పుడైనా కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని ఆదరిస్తుంది అంటారా?
కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు నన్ను ఆదరించింది. ఆ రోజు నాకు ఇరవై ఐదేళ్ల వయసులో నేను ఒక పిన్న వయస్కుడిని. నేను అప్పుడు హైదరాబాద్ లో ఉన్నప్పుడు ఎన్ఎస్యూలో నేను యాక్టివ్ ఉండేది. నేను నిజామాబాద్ వచ్చినప్పుడు ఎంబడే నాకు కార్పొరేషన్ టికెట్ ఇప్పించిండ్రు. ఆ రోజు శ్రీ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారు, సుదర్శన్ రెడ్డి గారు వచ్చి నాకు క్యాన్వసింగ్ చేసిండ్రు. మధుయాష్కి గౌడ్ గారు వచ్చేసి నా డివిజన్ లో క్యాన్వసింగ్ చేసి నన్ను గెలిపించడం జరిగింది. అయితే ఒక్కటి మాత్రం మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతా, నేను మేయర్ అవుతానా ఎవరు మేయర్ అవుతారా అనేది ఇక్కడ ప్రస్తావన కాదు, అది ముఖ్యం కాదు. కానీ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ మేయర్ అవుతారన్న విషయాన్ని అయితే నేను చెప్పగలుగుతాను.
బీఆర్ఎస్ పార్టీ మీకు ఎన్నో రకాలుగా బాధ పెట్టింది, అది ప్రజలు ఎరిగే నిజం.
అవును
ఎన్నో కేసులు మీ మీద జరిగినాయి.
అవును
డిప్యూటీ మేయర్ పదవి లాంటి తోసిపుచ్చారు.
అవును
మీరు మేయర్ పదవిని ఆశిస్తుర్రా?
లేదన్న, నేను మేయర్ పదవి ఆశించట్లేదు, నేను ఎటువంటి పదవి ఆశించట్లేదు. కాంగ్రెస్ పార్టీ నాయకులు నాకు నాకు ఇచ్చిన అతి పెద్ద పదవి, నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని. ఆ భగవంతుడిని నేను ప్రతిరోజు మొక్కేది ఒకటే, నా ప్రజలకి నేను సేవ చేసుకునే భాగ్యాన్ని, అధికారాన్ని, అదృష్టాన్ని నాకు కల్పి స్వామి అని చెప్పేసి మాత్రమే కోరుకుంటాను.
చూశారుగా మిత్రులారా, కాంగ్రెస్ పార్టీలో పదవుల కన్నా కార్యకర్తగా ఉండడమే నా అదృష్టమని రోహిత్ గారు చెప్తున్నారు. నమస్కారం అండి.
Thank you.